ప్రేక్షకులకు నమస్కారం. వృషభ రాశి వారు ఉద్యోగ జీవితంలో మరింతగా రాణించాలి అని చెప్పనుకుంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి, అదేవిధంగా వీరి యొక్క బలాలేంటి, బలహీనతలేంటి అన్న అంశాలు ప్రధానంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష్ శాస్త్రరీత్యా వృషభ రాశి వారు ఉద్యోగ జీవితంలో బాగా రాణించాలంటే ముఖ్యంగా వీరు ఏంటంటే వీరికి మెయిన్ ప్రాబ్లం ఇగోనండి. దాన్ని కానీ వీరు తగ్గించుకుంటే ఉద్యోగ జీవితంలో చాలా చక్కగా రాణిస్తారు. మొండిగా ప్రవర్తించే ధోరణి కూడా వీరు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అంటే నేను ఇంతే ఇలాగే చేస్తాను అని కాకుండా పై అధికారులతో, యజమానితో మాట్లాడేటప్పుడు కొన్ని సందర్భాల్లో ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అంటమే దాన్ని గుర్తించుకుని వెళ్ళే ప్రయత్నం చేయాలి. చాలా మంచిదని చెప్పవచ్చు. ముఖ్యంగా వీరు ఒంటరిగా కష్టపడి పనిచేయడం కన్నా కూడా ఒక టీంని మేనేజ్ చేయడంలో చక్కగా కూడా రాణిస్తారండి. అంటే ఏంటి, టీం లీడర్, మేనేజర్గా వీరు రాణిస్తారు. ఎందుకంటే ఎవరితో ఏ పని ఎప్పుడు ఎలా చేయించుకోవాలో ఈ వృషభ రాశి వారికి బాగా తెలుసు అన్నమాట. అందువల్ల ఏంటంటే వీరు ఏ స్థాయిలో వీరి యొక్క ఉద్యోగ జీవితాన్ని ప్రారంభం చేసినా అంచెలంచెలుగా ఎదుగుతూ ముందుకు వెళ్తారు. ముఖ్యంగా ఒక టీం లీడర్గా, లేకపోతే ఒక సంస్థ అధిపతిగా, ఒక మేనేజర్గా వీరు చక్కగా కూడా రాణించగలుగుతారు అని చెప్పొచ్చు. కొన్ని సందర్భాల్లో వీరు ఉద్యోగ జీవితంలో ప్రమోషన్స్ లాంటివి బాగా రావాలి, ఇంక్రిమెంట్స్ రావాలి అని చెప్పి అనుకుంటే ఆఫీస్లో మామూలుగా చెప్తుంటాం కదండి, పాలిటిక్స్ ఎక్కువైపోయాయండి, మా కొలీగ్స్ నా మీద పాలిటిక్స్ చేస్తున్నారని చెప్తుంటాం మామూలుగా వాడుక భాషలో. అంటే ఏంటంటే తమ సహచర ఉద్యోగులు, తమ పై స్థాయి అధికారులు చేసేటువంటి పనుల వల్ల, కొన్ని నిర్ణయాల వల్ల వీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి వారి పట్ల ఒక్కన్నేసి ఉంచడం, నేను కష్టపడి పనిచేశాను కాబట్టి నాకు ప్రమోషన్ వస్తుంది, ఇంక్రిమెంట్ వస్తుంది అని చెప్పి అనుకోకుండా ప్రధానంగా కూడా తమ పని విధానం గురించి ఏదన్నా సహచరులు కానీ లేకపోతే ఇమీడియట్ బాసెస్ ఏమన్నా కూడా పై అధికారులకి వీరి మీద ఏమన్నా కూడా కంప్లైంట్స్ లాంటివి చెప్తున్నారా అని గమనించాలి. మనలో చూడండి, సాధారణంగా చెప్తాను, చాలామంది అంటుంటారండి ఆఫీస్లో పాలిటిక్స్ ఎక్కువైపోయాయండి, దీనివల్ల నాకు రావాల్సిన ప్రమోషన్ ఆగిపోయిందండి, అసలు ప్రమోషన్ గ్యారంటీ అని చెప్పారండి కానీ ఈ సంవత్సరం రాలేదండి, ఇంక్రిమెంట్ గ్యారంటీ అన్నారండి రాలేదు అంటారు. ఎందుకండి? మీరు పని చేయకపోవడం వల్ల రాలేదా? లేదండి, బాగా కష్టపడి పనిచేసాం, నా పై బాస్ కూడా మెచ్చుకున్నారు. మరి ఎందుకు మీకు రాలేదండి? అర్హత లేదా? అర్హత ఉందండి, ఎందుకు రాలేదంటే రాజకీయాల వల్ల, అంటే పాలిటిక్స్ అనే పదం వాడుతుంటామండి, అది అందరికీ అర్థం కాబట్టి ఇలా చెప్తున్నాను. ఈ విధంగా ఇటువంటి వాటికి ఈ వృషభ రాశి వారు ఎక్కువగా బలైపోతూ ఉంటారు అని చెప్పవచ్చండి. కాబట్టి మంచి విజయం సాధించాలి, ఒక మంచి స్థాయికి ఉద్యోగ జీవితంలో ఈ రాశి వారు చేరుకోవాలని చెప్పనుకుంటే ఎటువంటి వాటిని కూడా మనం గమనిస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఎప్పటికప్పుడు నా పని నేను చేసుకుంటున్నాను కదా, నా మీద ఎవరేం చెప్పుకుంటే నాకేంటి అని కాకుండా దీన్ని కాస్త గమనించుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకుంటే, అంటే ఈ ఆఫీస్లో ఎదురయ్యేటటువంటి ఈ రాజకీయాన్ని తట్టుకునే శక్తి వీరు సంపాదించుకోవాల్సి వస్తుంది అని చెప్పవచ్చు. ఇంకా అదేవిధంగా ప్రధానంగా కూడా వీరు ఏ రంగంలో అయినా సరే రాణించగలుగుతారండి. వీరి యొక్క గొప్పతనం ఏంటంటే వృషభ రాశి వారి యొక్క గొప్పతనం ఏ వృత్తిలో ఉన్నా ఏ రంగంలో ఉన్నా రాణించగలుగుతారండి. ఒక నటనా రంగంలో రాణించాలన్నా రాణిస్తారు, సినిమాలో ఆర్టిస్ట్గా రాణించాలన్నా రాణిస్తారు, రాజకీయాల్లో రాణించాలన్నా రాణిస్తారు, ఉద్యోగంలో అయినా కూడా అన్నింటిలో కూడా రాణించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు భగవంతుడు స్వతహాగా ఈ రాశి వారికి ఇచ్చారు అని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా ముఖ్యంగా వీరి యొక్క స్ట్రెంగ్త్ ఏంటంటే చేసే వృత్తి ఏదైతే ఉందో అంటే ఉద్యోగము, పని అంటాం కదండి, దాన్ని బాగా కూడా ఇష్టపడతారు, అంకిత భావంతో పనిచేస్తారు. అంటే మనసా వాచ కర్మణ పనిచేస్తారండి. ఇది ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూడండి, కొన్ని ఇండస్ట్రీస్, సాఫ్ట్వేర్, IT రంగం వాళ్ళు ఉద్యోగం చేస్తూ ఉంటారండి. కేవలం జీతం కోసం పనిచేస్తుంటారు. చేసే ఉద్యోగం పట్ల వారికి ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఉద్యోగం కావాలి. అలా చేసినప్పుడు ఏమైపోతుందంటేనండి, చేసే పని పట్ల ఇంట్రెస్ట్ లేకుండా ఏదో మొక్కుబడిగా చేస్తే విజయాలు సాధించలేమండి. కానీ ఈ వృషభ రాశి వారి యొక్క గొప్పతనం ఏదైతే ఒక వృత్తి అంటే ఒక ఉద్యోగాన్ని వీరు స్వీకరిస్తారో, ఏదైతే వీరికి వీరి సుపీరియర్స్ ఒక పని అప్పచెప్తారో దాన్ని మనసా వాచ కర్మణ చేస్తారు. కాబట్టి వీరి యొక్క స్ట్రెంగ్త్ విషయంలోకి వస్తే చేసే పనిని ఇష్టపూర్వకంగా చేస్తారు, అంకిత భావంతో చేస్తారు, తెలివితేటలు కూడా ఉపయోగించి పనిచేస్తారు. కాబట్టి ఇది ప్రధానమైనటువంటి స్ట్రెంగ్త్గా వీరికి చెప్పవచ్చు. మరి వీరి యొక్క వీక్నెస్ ఏంటండి అన్న విషయానికి వస్తే ప్రధానంగా ఎవరన్నా వ్యక్తులు అంటే ఉద్యోగ జీవితంలో సహచరులు కానీ పై ఆఫీసర్లు కానీ ఇబ్బంది పెడుతూ ఉంటే అణుచుకుంటారండి. కోపాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేయరు. సాధ్యమైనంత వరకు కూడా నవ్వుతూ సమాధానం చెప్పే ప్రయత్నమే చేస్తారు. కానీ ఇందాక చెప్పిన మొండితనం మాత్రం ఉంటుంది. అయినా సరే ఏంటంటే గట్టిగా వాదులాటకు దిగే ప్రయత్నం చేయరు. ఈ కోపం ఏదైతే ఉందో దాన్ని అలా అణుచుకుంటూ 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 ఉద్యోగం చేసే ప్రయత్నం చేశారు. ఒక్కసారిగా ఇక ఏమైపోతుందంటే ఇంక అణుచుకోలేకపోతామంటారు కానీ అప్పుడు ఒక్కసారిగా వీరు ఆ కోపాన్ని బహిర్గతం చేస్తారు. ఇక ఆ ఉద్యోగం ఉంటుందా లేదా, పోతే నా పరిస్థితి ఏంటి, ఇల్లు గడుస్తుందా లేదా, నాకున్నటువంటి కమిట్మెంట్స్ ఏంటి ఫైనాన్షియల్గా ఏమీ ఆలోచించరండి. కాకపోతే శాంతమూర్తులు, మొండితనం ఉంటుంది, శాంతమూర్తులు. కానీ ఒక్కసారిగా ఆ దాచిపెట్టుకున్నటువంటి కోపం అంటే అంటే అణిచిపెట్టుకుంటాం కదా, కొన్ని సందర్భాల్లో కోపం వచ్చినా కూడా మనం ప్రదర్శించాం కదా. మనము ఇంతకుముందు వీడియోలో మేషరాశి వారి గురించి ఏం చెప్పుకున్నాం, కోపాన్ని వెంటనే వారు బహిర్గతం చేస్తారు, ఇబ్బంది అనుకున్నాం. కానీ పాపం ఇక్కడ ఈ రాశి వారి విషయానికి వస్తే ఏమైపోతుందంటే వీరు కోపాన్ని సాధ్యమైనంత కూడా అణుచుకుంటారండి. కానీ ఒక్కసారిగా వీరు బర్స్ట్ అయిపోవడం అంటే అలా అయిపోయినప్పుడే వీరికి చాలా ఇబ్బంది వస్తుంది. కాబట్టి కొంతవరకు కోపం అప్పుడప్పుడు ప్రదర్శించక తప్పదండి, కొంచెం గట్టిగా మాట్లాడక తప్పదు, మాట్లాడాలి. అదేవిధంగా మొండితనము, ఇగో అన్నమే ప్రధానమైనటువంటి శత్రువులు కాబట్టి దీన్ని వీరు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఇక ఉద్యోగ జీవితంలో సమస్యలు రాకుండా ఉండాలి అంటే ముఖ్యంగా వీరు ఏం చేయాలి అన్న విషయానికి వస్తే మంచినీరు ఎక్కువగా వీరు తాగుతూ ఉండాలి. ప్రతిరోజు కూడా కాసేపు ప్రాణాయామం లాంటి చేసే ప్రయత్నం చేస్తూ ఉండాలి.
ఈ రెండు చేయాలి. నీటిని ఎక్కువగా సేవించడం, దాంతోపాటుగా వీరు కాస్త ప్రాణాయామం, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా మంచినీళ్ళ బాటిల్ కూడా ఎప్పుడు తమ వెంట తీసుకువెళ్ళి ఎక్కడైతే తన వర్క్ ప్లేస్ ఉందో అక్కడ ఏర్పాటు చేసుకోవాలి. ఆ నీటిని తాగుతూ ఉండాలి. మళ్ళీ కూడా బాటిల్ ఖాళీ అయితే, అంటే గ్లాస్ ఖాళీ అయితే ఫిల్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా బీదవారికి వీరుగాన ఎంత ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉంటే వీరికి అన్ని విధాలా అంత మంచిది. అందులో కూడా ముఖ్యంగా మనం చేసే దానం కూడా మనం ఇచ్చిన వ్యక్తికి ఉపయోగపడాలండి. కాబట్టి అటువంటి దృష్టిలో ఉంచుకుని పేదవారికి ఏదైనా కూడా చలికాలంలో ఉంటే దుప్పట్లు కొనివ్వడం కావచ్చు, లేకపోతే వర్షాకాలంలో ఉంటే గొడుగు కొనివ్వడం, వేసవికాలంలో చెప్పులు కొనివ్వడం, ఈ విధంగా పేదవారికి తమ జీతంలో నుంచి కొంత మొత్తాన్ని అప్పుడప్పుడు కూడా దాన ధర్మాలు చేయడం అంటే ఇది ఎక్కువగా చేస్తూ ఉంటే వీరికి చాలా చాలా మంచిదని చెప్పవచ్చు. దీంతో పాటుగా అమ్మవారి యొక్క ఆరాధన ఎంత ఎక్కువగా చేస్తూ ఉంటే ఈ రాశి వారికి జీవితాంతం కూడా అంత మంచిది. అదేవిధంగా మరీ ఉద్యోగం పోయిందండి, ఎక్కువగా ఏళ్ల తరబడి ప్రయత్నం చేసిన మంచి ఉద్యోగం రాలేదండి అని చెప్పినప్పుడు శనిగ్రహానికి సంబంధించి పరిహార క్రియలు చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా వీరు దత్తాత్రేయ స్వామి వారి యొక్క జీవిత చరిత్ర కానీ, సాయిబాబా యొక్క జీవిత చరిత్ర కానీ అన్నిత్యం చదువుతూ ఉండడం, అంటే గురు చరిత్ర అంటాం కదండి, దాన్ని చదువుతూ ఉండడం కూడా చాలా మంచిది. ఈ పరిహారాలు ఏంటంటే అవసరం ఉన్నప్పుడు అవసరం ఉన్నంత మేరకు చేయించుకుంటూ అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. దాంతోపాటుగా మనం ఇందాక చెప్పినట్టుగా ప్రాణాయామము, అదేవిధంగా నీరు ఎక్కువగా తాగుతూ ఉండాలి. అదేవిధంగా కోపాన్ని ఒక్కసారిగా చూపకుండా కొద్దిగా ఎప్పటికప్పుడు అంటే ఆ కోపం తగ్గేలా ప్రవర్తించాలండి. ఇంకా చెప్పండి, ఇలా చేసుకుంటూ వెళ్తే నిజంగా చెప్పండి అంకిత భావంతో ఇష్టపడి చేసేటువంటి ఉద్యోగులు వీరు. కాబట్టి వీరిని ఉద్యోగులుగా తీసుకుంటే వీరికే కాదు వీరి సంస్థకు కూడా వీరు బాగా ఉపయోగపడతారు అని చెప్పడంలో జ్యోతిష్శాస్త్రరీత్యా ఎటువంటి సందేహం కూడా అవసరం లేదని చెప్పవచ్చు. విన్నారు కదండి, వృషభ రాశి వారు ఎటువంటి స్ట్రెంగ్త్ని పెంచుకోవాలి, ఎటువంటి వీక్నెస్ని అధిగమిస్తే ఉద్యోగ జీవితంలో మరింత మెరుగ్గా రాణిస్తారు అన్న అంశాలు ఇక రాబోయే కార్యక్రమంలో మిథున రాశి వారి గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం.